హాయ్ ఫ్రెండ్స్, లీలాభాను ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు లీలాభాను వాళ్ళు మీ ముందు ఒక సందేశంతో వచ్చారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ CWSN పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అందుకనే ఈ వీడియో చేయడం జరిగింది. ఆ విషయం ఏంటి అంటే, మనం ఈ CWSN పిల్లలు అంటే మానసిక వైకల్యం కానీ డిజేబుల్డ్ పిల్లలు కానీ ఉన్నట్లయితే గనక ఆ పిల్లల్ని ఇంట్లో ఉంచి వాళ్ళను బంధించినట్లుగా కాకుండా మనం వాళ్ళని మనం తీసుకువెళ్ళే ఏ పనులైనా సరే మనం తీసుకువెళ్ళి వాళ్ళని యాక్టివిటీస్లో వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసేటట్టు ఉంచాలండి. అప్పుడు వాళ్ళు కూడా మనతో పాటు ఆ యాక్టివిటీస్ని చూస్తే ఎంతో కొంత నేర్చుకుంటారు. ఈ విషయాన్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే, చాలామంది పిల్లలు మంచంలో పడుకుని ఉండే పిల్లల్ని అయితే బయటకు తీసుకెళ్ళలేరండి. వాళ్ళు బరువుతో ఉంటారు, మోయలేరు. ప్లస్ ఇంట్లో పనులు చేసుకుని, లేడీస్ కాబట్టి అన్ని పనులు ఇంట్లో చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటారు ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా. అలాంటి టైంలో ఈ పిల్లల్ని మళ్ళీ బయటకు సరదాగా తీసుకెళ్ళడం అనేది చేయలేకపోవచ్చు. అయితే నేను చెప్పేది ఏంటంటే, బయటికే తీసుకెళ్ళమని నేను చెప్పడం లేదు. బయటకు తీసుకువెళ్ళే వీలున్న పిల్లల్ని బయటకు తీసుకెళ్ళండి. బయటికి తీసుకెళ్ళడానికి వీలు లేని పిల్లల్ని మీరింట్లో మీరు చేసే కార్యక్రమాల్లో కూడా వాళ్ళని పార్టిసిపేట్ చేసేటట్లుగా చూడొచ్చండి. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం అంట్లు తోముతున్నాం, వాళ్ళని మనం తోమే దగ్గర కూర్చోబెట్టుకుంటే వాళ్ళు మనం చేసే పని చూస్తూ ఉంటారు. వంట చేస్తున్నాం, వంట చేసేటప్పుడు దూరంగా, వంటకు దగ్గరగా కాకుండా దూరంగా కూర్చోబెడితే వంట చూస్తూ ఉంటారు. మనం టీవీ చూస్తున్నాం, ఆ టీవీ చూసేటప్పుడు వాళ్ళని టీవీ దగ్గర కూర్చోబెడితే వాళ్ళు కూడా టీవీ చూసి ఆనందిస్తూ ఉంటారండి. అదే పిల్లల్ని కొంచెం బయటకు తీసుకెళ్లే పిల్లలైతే గనక బయటకు తీసుకువెళ్ళండి. కూరగాయలు కొండకు తీసుకెళ్తున్నాం, కూరగాయల దగ్గరకు తీసుకువెళ్ళండి. బయట మనం కూర్చుంటాం నలుగురిలో, అలా తీసుకెళ్ళండి. ఇంకోటి ఏంటంటే మనకి భోజనాలు చెప్తారండి చాలామంది. అలాంటి టైంలో భోజనాలకు తీసుకెళ్ళడానికి కూడా మనకి కొంచెం ఈ పిల్లల పట్ల అందరూ మన వైపే చూస్తారు అని కొంచెం షేమ్ ఫీల్ అయ్యి కూడా మనం ఈ పిల్లల్ని భోజనానికి తీసుకెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడతాం. అలా ఏం ఇబ్బంది పడొద్దండి. నేను అదే మన ఛానల్లో చెప్పేది ఏంటంటే, మన పిల్లల్ని చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా జాలి చూపొద్దు, ప్రేమ ఆదరణ చూపించండి అని చెప్తుంది. అందుకనే మనం పిల్లల్ని గనక బయటకు తీసుకువెళ్ళి నలుగురిలో మనం పిల్లల్ని కలిపితే వాళ్ళ యొక్క మానసిక ఆనందం అనేది కూడా వేరుగా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ అనేది కూడా వేరుగా ఉంటుందండి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, మా పాపకి 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా పాప మా ఇంటికి దగ్గరలో టెంపుల్ ఉండేదండి. ఆ టెంపుల్లో భజన చేస్తూ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు. మా పాప ఆ భజన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు మా పాపని ఆదరించారు. భజన చేస్తుంటే ఈ పాప వచ్చింది, తెలియని పాప, బయటికి పంపించండి, గుళ్ళో భజన అని అలా అనుకోకుండా ఆ పాపేగా వచ్చిందిగా కూర్చొనివ్వండి అని చెప్పి కూర్చొని ఇచ్చేవాళ్ళు. మా పాప ఏం చేసేదంటే, వాళ్ళు భజన తాళం వేస్తున్నారు కదా, ఆ తాళం చూసి తను కూడా కొన్ని రోజుల తర్వాత ఆ తాళం వెయ్యాలని చెప్పి, తను ఏం చేసిందంటే, తన దగ్గర తాళాలు లేక తను బయటకు వచ్చి తనకు ఒక ఐడియా వచ్చింది. వాళ్ళు తాళం తీసుకుని తాళం వేస్తున్నారు, నా దగ్గర తాళం లేదు, నేనేం చేయాలి అని చెప్పి బయటకు వచ్చి ఒక 2 రాళ్ల ముక్కలను తీసుకుని వాటినే తాళాలుగా చేసుకుని ఆ రాళ్లతో తాళం వేయడం నేర్చుకుంది. నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క పేరెంట్కి కూడా మీరు పిల్లలు ప్రాబ్లమాటిక్ అయినప్పుడు, ఫర్ సపోజ్ ఇంటలెక్చువల్ డిజేబిలిటీ కానీ ఆటిజం పిల్లలు కానీ అయినప్పుడు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు థెరపీస్కి వెళ్ళిపోతున్నారు. ఆ థెరపీస్ ఇస్తున్నారండి, 10,000 అండి నెలకి, 20,000 అండి అని చెప్పి థెరపీస్కి వెళ్ళిపోతున్నారు. 4 గోడల మధ్య కూర్చోబెట్టి వాళ్ళకి కొన్ని ఆబ్జెక్ట్స్ చూపించి ఆ టిఎల్ఎం ద్వారా వాళ్ళకి ఇది అని చెప్పి ఇచ్చే థీరీ కన్నా కూడా, ఆ థెరపీస్ కన్నా కూడా ఆ పిల్లల్ని తీసుకుని ఆ గంట సేపు బయటకు తీసుకెళ్ళి మనం రియల్ ఆబ్జెక్ట్స్ చూపించినట్లయితే వాళ్ళ దగ్గర నేర్చుకునే ఎక్కువ మనకి లాభం అనేది వస్తుంది ఈ పిల్లల దగ్గర. థెరపీస్కి తీసుకువెళ్ళొద్దని నేను చెప్పట్లేదు. థెరపీస్కి తీసుకువెళ్ళినంత ఇంట్రెస్ట్గా పిల్లల్ని మీ కార్యక్రమాల్లో బయటకు తీసుకెళ్ళడం కూడా చేయమనేది నా యొక్క ఉద్దేశం అండి. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా హస్బెండ్ తను టూర్ వెళ్ళినప్పుడల్లా ఈ పిల్లల్ని తీసుకెళ్తారు.
అప్పుడు చాలా ఆనందంగా ఎంజాయ్ చేసి వస్తారు వీళ్ళు. అదేవిధంగా కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి, ఇద్దరు కోవిడ్ బారిన పడిన దగ్గర నుంచి వీళ్ళకి బయటకు తీసుకువెళ్తుంటే ఆ వాతావరణానికి సెట్ అవ్వలేకపోతున్నారు. కానీ ఇంటి దగ్గర మాత్రం ఒక్క 5 నిమిషాలు తీసుకెళ్ళి మనం బయట నలుగురిలో కూర్చోబెట్టొస్తే వాళ్ళ ఆనందం చాలా వేరుగా ఉంటుంది. మేము గమనించింది అదే. కాకపోతే మా పిల్లలు ఆడపిల్లలు అవడం, కొంచెం పెద్దవాళ్ళు అవడంతో నలుగురిలో తీసుకువెళ్ళి కూర్చోబెట్టడానికి నేను వెళ్ళి కూర్చోబెట్టలేను. ప్లస్ వాళ్ళ తండ్రితో పాటు పంపించి కూర్చోబెట్టినా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం తీసుకువెళ్ళి కూర్చోబెట్టడానికి ఇబ్బంది లేకపోయినా మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు ఈ పిల్లల్ని చూసి. అందుకనే తీసుకెళ్ళడానికి మేము కొంచెం సందేహిస్తున్నాము. కాబట్టి మీకు వీలున్నాళ్ళైతే గనక మీ పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళి అన్ని యాక్టివిటీస్లో వాళ్ళని పార్టిసిపేట్ చేయించండి. ఇప్పుడు మా భానుకి నేను ఎందుకు చెప్తున్నానంటే, తను సొంతంగా, మా భాను సొంతంగా దేవాలయంలోకి వెళ్ళి భజన చేసే వాళ్ళని చూసి తను తాళం వేయడం నేర్చుకుంటే, వాళ్ళ నాన్నగారు ఈ రాళ్లతో తాళం వేయడం చూసి అలా కాదని చెప్పి వాళ్ళ అమ్మాయికి తాళాలు కొనుక్కురావడం జరిగింది. తను తాళాలతో ప్రాక్టీస్ చేస్తుందని చెప్పి. నేను అనేది ఏంటంటే, మనం కూర్చోబెట్టి నేర్పించేదానికన్నా కూడా వాళ్ళంతటగా వాళ్ళు కూర్చుని ఆ యాక్టివిటీస్ని తీసుకునే దానిలో ఐక్యూ లెవెల్ వేరుగా ఉంటుందండి. ఇది మన CWSN పేరెంట్స్కి ఒక సందేశం అనుకోండి, లేదంటే నా పిల్లల ద్వారా నాకు ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా తెలిసిందని చెప్పి మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ విషయం చెప్తున్నానండి. అంతేకాకుండా ఇప్పుడు మీకు ఇంకోటి ఏంటంటే, మా భాను ఇప్పుడు నేను పాట పాడుతున్నా, ఇంట్లో పూజ చేసుకుంటున్నా సరే తాళం ఇస్తే తను తాళం వేస్తుంది. అందుకని చెప్పి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగిందండి. ఇప్పుడు నేను తనకు తెలియకుండా, అంటే తనకు తెలిసేటట్లు చేసి మనం ఏదన్నా చేయమంటే కూడా వీళ్ళు వెంటనే మనకి సహకరించి చేయరండి. అందుకనే తనకు తెలియకుండా నేను మామూలుగా హనుమాన్ చాలీసా చేసినట్లుగా నేను చాలీసా చేస్తానండి. తను తాళం వేస్తుంది, మీరు గమనించండి. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యాదేహి మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔద్వజా విరాజై కాందే మూంజ జనేవు చాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరి వేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతామనవసియ సూక్ష్మ రూపధరి సిహయి దిఖావా వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హర శివురలాయే రఘుపతి కిన్హి बहुत बड़ाई तुम मम प्रिय भरत ही सम प्रिय भाई सहस वदन तुम्हारो यस गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीसा नारद शारद सहित ईसा यम कुबेर दिगपाल जहाते कवि कोविद सखी सके कहाते तुम उपकार सुग्रीव ही किन्हा राम मिलाया राजपद दीन्हा तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हरे शरणा, तुम रक्षक काहू को डरना। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवरपुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतवार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो है पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा।
పవన తనయ సంకటహరణ మంగళమూరతి రూప్ రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూ. జై పవనసుత వీర హనుమాన్ కీ జై. జై రామభక్త వీర హనుమాన్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదండి, ఈ పాపకి ఇప్పుడు ప్రాక్టీస్ లేదు తాళం. అందువల్ల మనం ఫస్ట్ టైం ఇప్పుడు తాళాలు ఇస్తే వేయడం కొత్తగా ఉంది. ప్రతి పని కూడా అంతే. ఈ CWSN పిల్లలు అనే వాళ్ళకి యాక్టివిటీస్ని రోజు చేస్తూ ఉంటేనే వీళ్ళకి గుర్తుగా చేయగలుగుతారు. కొన్ని రోజులు చేసి మనం అది ఆపాము అంటే వీళ్ళు మళ్ళీ మొదటి స్థితికే వస్తారు. కాబట్టి వీళ్ళకి ప్రతిరోజు కూడా మనం ప్రాక్టీస్ ఇస్తూనే, చేసిన వచ్చిన పనిని కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలండి. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. లీలా భానుని అందరినీ కూడా మీ సపోర్ట్ ఇవ్వాలండి. Thank you to all. చెప్పు హాయ్ ఫ్రెండ్స్, చెప్పు హాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.